పర్టికులర్ గా రిజిస్ట్రేషన్ లేదు, సిక్స్ మంత్ ముందు చేయాలి, డాక్టర్ లేడు.
మీరు అప్లై చేసుకోవాలి ముందు, ఆల్రెడీ అక్టోబర్లో అయిపోయింది.
ముందు మీరు హాస్పిటల్ పని చేస్తే పిల్లల హాస్పిటల్ అని బోర్డు తీసేసేయండి, మీ పేరుతో హాస్పిటల్ పని చేసుకోండి. లేదంటారా మొత్తం క్లోజ్ చేయండి. ఇప్పుడైతే లేదు, ఈ రోజు క్లోజ్ చేయండి, పర్మిషన్ లేదు.
అప్లై అప్లై
పేషెంట్ షిఫ్ట్ చేయించండి, అది అవసరం లేదు నాకు. అవన్నీ మాకు అవసరం లేదు. మాకు ఏం తీసుకున్నారు పిల్లల హాస్పిటల్, పిల్లల హాస్పిటల్ ఉండాలి అంతే కదా. లేదు కాబట్టి మీరు బంద్ చేయండి ముందు, ఆ పిల్లల్ని షిఫ్ట్ చేయండి ముందు. వాళ్ళ అమౌంట్ ఏముందో వాళ్ళ రిటర్న్ ఇచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ మా వెహికల్ వస్తుంది ఆల్రెడీ పంపించండి. మీరు చేయడానికి ఏం లేదు, ఆల్రెడీ రిటర్న్ కంప్లైంట్ వచ్చిన తర్వాత వచ్చింది ఇది.
ఇది ఆల్రెడీ మీకు అప్లికేషన్ ఇచ్చాము సార్. అప్లై మళ్ళీ అప్లై చేయకపోవడం
వాళ్ళకి అప్లికేషన్ ఇస్తారు, నాకేం అవసరం.
వాళ్ళ ఫిజికల్ ఇచ్చింది, వాళ్ళు తీసుకోలేదు. అప్లై చేసుకోవాలి, డేట్ అయిపోయిందని అప్పుడు ముందు వాలంటీర్
షిఫ్ట్ చేయండి, మళ్ళీ వస్తా. మీడియా ఉంది ఇక్కడ వస్తారు, ఏమి చూడదు.
సో మళ్ళీ
మేము మాకు చిన్నపిల్లల హాస్పిటల్ అని ఇక్కడ వచ్చి అడ్మిట్
మీరు చదువు వస్తారు కదా, మరి మీకు తెలుస్తుంది కదా, తెలవాలి కదా నీకు.
వస్తుంది.
మన దగ్గర నుంచి ఒక స్టాఫ్ ఉంది కదా, నేను తీసుకొని పోతాను. బంద్ చేయండి, బయటికి వెళ్ళండి అమ్మా. అది చూడు. ఏమైందమ్మా? ఏమైంది? ఎప్పుడో చూపిస్తున్నా ఇట్లా. ఏమన్నా సిటీ ఉందా ఏమన్నా?
ఆమె దగ్గర ఉంది సార్. పేపర్ కూడా ఆమె దగ్గర.
హలో
ఇచ్చిన ఓపీ
డాక్టర్ గారు, మీరు ఇక్కడ ఈ హాస్పిటల్లో ఉంటున్నారా? క్లియర్ చెప్పండి. ఆల్రెడీ రికార్డ్ చేసి రికార్డు కమిషనర్ పంపించారు, అరెస్ట్ చేయమని. అరెస్ట్ ఎప్పుడు ఉంటున్నారు? నేను ఇప్పుడు నాలుగు సార్లు వచ్చినా, మీరు ఎప్పుడు లేరుగా.
మీరు మీరు క్వాలిఫైడ్ డాక్టర్, ఇట్లాంటి ఇల్లీగల్ థింగ్స్ ఎందుకు చేస్తున్నారు? You are not there. I P పెట్టేసి ఇక్కడ మీరు లేరు, పీడియాట్రిషియన్ లేడు, ఈయన ఎవరో ఆర్ఎంపీ ఉన్నాడు. వాళ్ళు ఆల్రెడీ ఆల్రెడీ కమిషనర్ చేశారు. మీ హాస్పిటల్ రిజిస్ట్రేషన్ లేదు. హాస్పిటల్ రిజిస్ట్రేషన్ ఉందా? ఓపీ లేకుండా మీ ఛాంబర్లో ఇంకొకరు కూర్చోవచ్చా? మళ్ళీ ఈయన అరెస్ట్ చేస్తున్నాం. మనం ఈయన అరెస్ట్ చేయొచ్చు కదా మనం. అట్లా కాదు కాదు, నీకు రూల్ తెలుసా తెలియదా నాకు చెప్పు. నీకు రూల్ తెలుసా తెలియదా? రూల్ తెలుసు అంటే రూల్ ప్రకారం మాట్లాడదాము. లేదు అనుకుంటే ఐపీ పెట్టుకుని ఆర్ఎంపీలతో హాస్పిటల్ ఎట్లా రన్ చేస్తున్నారు కొన్ని సంవత్సరాల నుంచి మీరు. మీ సర్టిఫికేట్ లేదు కదా ఇక్కడ.
రిజిస్ట్రేషన్ కూడా
సర్టిఫికేట్ ఉంది మనకి. ఏ సర్టిఫికేట్? ఓకే ఓకే డాక్టర్ గారు, మీరు రావద్దు. మీరు ఉంటే మాకు కలెక్టర్ గారి నుంచి పర్మిషన్ తీసుకురండి. హాస్పిటల్ హాస్పిటల్ సీజ్ చేస్తున్నారు పేషెంట్ పంపించారు. ఈ పేషెంట్ ని గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయండి. గవర్నమెంట్ ఏళ్ళు ఏళ్ళు డాక్టర్లు గారే, పిల్లల డాక్టర్లు గారికి తీసుకో, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకో. ఇంకా ఇంకెవరు ఉన్నారు? మీరు కూడా అక్కడికి వెళ్ళండి అమ్మా, గవర్నమెంట్ హాస్పిటల్. నేను చెప్తాను, నేను వచ్చి చూస్తాను. నేను పిల్లల డాక్టర్, నేను వచ్చి చూస్తాను.
రిపోర్ట్స్.
తీసుకో, మొదటి రిపోర్ట్ తీసుకో, తీసుకో, ఇస్తాను మీకు అమౌంట్ ఇప్పిస్తాను, తీసుకో, తీసుకోండి, షిఫ్ట్ చేస్తాను. లేదు, తీసేస్తాను.
సార్, గతంలో కూడా ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు చనిపోయారు సార్ ఇక్కడ.
మీరు కంప్లైంట్ చేయలేదండి మాకు ఎవరు. మీరందరూ ఉన్నారు, మీరు ఎవరు చెప్పలేదు ఇప్పుడు దాకా. ఈరోజు ఎవరో మీరు మరో చెప్తే
కేశంపేట మండలం వాళ్ళది. పాపం దళితులు వాళ్ళు కూడా.
ఆయన కాదు, ఆయన ఏదో ఆయన ఆయన డిగ్రీ కూడా కాదు, ఉందా డిగ్రీ ఉందా ఆయనకి? అది చెప్పడం కాదు, డిగ్రీ చూపించం మనం. పర్మిషన్ అయిపోయింది కదా, హాస్పిటల్ అయిపోయింది.
బయటికి
ఇక తీసుకో,
టూ థౌజండ్ మొన్న అక్టోబర్కి అయిపోయింది రీసెంట్గా.
అయిపోయింది కదా.
ఇది అయిపోయి ముందుకే అప్లై చేయాలి.
ఎప్పుడు చేయాలి? సిక్స్ మంత్స్ ముందు చేయాలి. ఈసారి మాట్లాడి నాకు లైన్లో తీసుకోండి. ఆయన ఇక్కడ ఉంటే హాస్పిటల్ పని చేయమని, లేకపోతే క్లోజ్ చేయమని, హాస్పిటల్ షిఫ్ట్ చేయమని. వెళ్ళి టైం ఇక్కడ ఉండాలండి. ఓకే, ఒక టైం కదా. మీరు ఎట్లా కూర్చున్నారు? మీరు బయటకు నడవండి. హాస్పిటల్ సీజ్ చేయండి బాబు. ఆల్రెడీ నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, మీ దగ్గర డాక్టర్ లేరు. పర్మిషన్ లెటర్ ఇది చూపేసి.